Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు పల్లీ చిక్కీ తయారు చేయడం చూపిస్తానండి. వేరుశనగ గుళ్ళు బెల్లంతో తయారు చేసే ఈ చిక్కీ పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. ఎవరైనా రక్తహీనత సమస్యతో బాధపడుతుంటే ఈ ముక్క రోజుకొకటి పెట్టారనుకోండి, వాళ్ళు కొద్ది రోజులు అయ్యేటప్పటికి పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడతారు. ఇప్పుడు దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఒక బాండీలో ఒక కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వీటన్నింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది హైలో పెట్టారనుకోండి, పై లేయర్ మాడిపోతుంది కానీ లోపల గింజ సరిగ్గా వేగదు. ఇవి మాడిపోకుండా కదుపుతూనే ఉండాలి. ఇలా గింజ తీసుకుని నలిపితే పై పొట్టు ఊడొచ్చేస్తే అవి వేగిపోయినట్టు లెక్క. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక పేపర్ మీద కానీ లేదా ఒక క్లాత్ మీద కానీ వేసుకుని ఇలా రొట్టెల కర్రతోటి మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా కొద్దిగా ప్రెస్ చేస్తూ ఇలా నలపాలి. ఇలా చేయడం వల్ల మీకు పై పొట్టు అంతా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఈ గింజలన్నీ కూడా బద్దలుగా మారుతాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో కానీ చాట్లో కానీ వేసుకుని పై పొట్టు అంతా వచ్చేసేలాగా చెరిగి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని రెడీగా ఉంచుకోవాలండి. మనం చిక్కీ తయారు చేసినప్పుడు వెంటనే దీంట్లో వేసుకోవడానికి రెడీ పెట్టుకుని ఉంచుకోవాలి. బాండీలో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నేను గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెతోటే బెల్లం వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకోవాలి. ఇది మాడిపోకుండా స్టవ్ సిమ్లోనే ఉంచుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం ఏం లేదండి. స్టవ్ వేడికి బెల్లం నెమ్మదిగా కరిగిపోతుంది. ఇది పూర్తిగా కరిగే వరకు కూడా ఇలా కదుపుతూనే ఉండాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా నురుగు నురుగులా వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళల్లో వేసుకుని పాకం వచ్చిందో లేదో చూసుకోవాలండి. ముదురు పాకం రానివ్వాలండి. దీన్ని మనం ఎలా చూసుకోవాలంటే నీళ్ళల్లో మనం వేసినప్పుడు అది ముద్దలా పడి మనం కొట్టి చూస్తే టంగమని సౌండ్ రావాలి, స్టోన్ పా స్టోన్ సౌండ్లా రావాలి. అప్పుడు స్టవ్ కట్టేయాలండి. దీంట్లో పించి సాల్ట్, ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు దీంట్లో మనం రెడీగా పెట్టుకున్న వేరుశనగ పప్పుని తీసుకొచ్చి మొత్తం అంతా కలిపేలాగా కొంచెం స్పీడ్గానే కలుపుకోవాలండి. ఇది తొందరగా గట్టిగా అయిపోతుంది. బెల్లం అంతా కూడా ఈ పప్పులకు పట్టేటట్లుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం రెడీగా పెట్టుకున్నాం కదా నెయ్యి రాసిన ప్లేటు, అలా నెయ్యి రాసిన ప్లేట్లోకి దీన్ని తిరగబోసుకోవాలండి. ఇది బాగా కలిసిన తర్వాత ఇవి చూడండి, బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి రాసిన ప్లేట్లో దీన్ని తిరగబోసుకుని దీన్ని వెంటనే అంతా సమానంగా పరుచుకోవాలి. నేను అట్ల కడతోనే దీన్ని సమానంగా పరిచానండి. దీంట్లో రొట్టెల కర్ర సైజు పెద్దదైపోయి ఈ ప్లేట్లో పట్టలేదు. మీకు రొట్టెల కర్ర సైజు చిన్నదిగా ఉన్నా లేదా ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకుని అయినా అడుగున నెయ్యి రాసుకుని రొట్టెల కర్ర కూడా నెయ్యి రాసుకుని అంతా సమానంగా పరుచుకోవాలండి. ఇప్పుడు దీన్ని ముందుగానే ఇలాగ చాకుతోటి కటింగ్స్ పెట్టుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలండి. ఇది గట్టిపడిపోయిందంటే మనకి కటింగ్స్ పెట్టుకోవడం సరిగ్గా కుదరదు. మీకు నచ్చిన షేప్లో ఇలా కటింగ్స్ పెట్టుకోవాలి చాకుతో. దీంట్లో మనం ఒక పావు టీ స్పూను వంట సోడా వేయడం వల్ల ఇది ఎన్ని రోజులైనా సరే క్రంచీగా ఉంటుందండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా చాకుతో చుట్టూరు కొద్దిగా విడదీసినట్టుగా చేసుకుని, అప్పుడు ఇది ఎంతకీ ఊడి రాలేదనుకోండి, స్టవ్ మీద స్టవ్ సిమ్లో పెట్టుకుని మొత్తం అంతా ఒకసారి వేడి చేసుకోవాలండి. రెండు నిమిషాలు ఇలాగా వేడి చేసుకుంటే మొత్తం అంతా కవర్ అయ్యేలా ఇలా చుట్టూరు తిప్పుతూ మీకు చాలా ఈజీగా ఊడొస్తుంది చాకుతోటి తీసినప్పుడు. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు చూడండి, చాకుతో మనం లేపితే అలా అచ్చులాగా పైకి లేచి వస్తుంది. మనం కటింగ్ పెట్టుకున్న చోటకి ఇలా ముక్కల కింద కూడా ఊడిపోయి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతేనండి, పల్లీ చిక్కీ ఎంత ఈజీగా తయారైందో చూసారా. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇది చాలా చాలా మంచిదండి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చక్కగా పెరుగుతుంది. ఎదిగే పిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీస్కి అందరికీ కూడా చాలా మంచిది హెల్త్కి. మీరు ఒకసారి తయారు చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే మీకు ఒకటి రెండు సార్లు కుదరకపోయినా తర్వాత అయినా ఖచ్చితంగా మీకు పాకం తెలుస్తుంది. మీరు తప్పకుండా తయారు చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.